న్యాయాధిపతుల గ్రంథము ఆరో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు చదువుకుందాం. యెహోవా దూత వచ్చి అబియోజ్రీయుడైన యోవాషునకు కలిగిన ఒఫ్రాలోని మస్తకి వృక్షము క్రింద కూర్చుండెను. యోవాషు కుమారుడైన గిద్యోను మిద్యానీయులకు మరుగైయుండునట్లుగాను గానుగ చాటున గోధుమలను దొల్లగొట్టుచుండగా యెహోవా దూత అతనికి కనబడి, పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడని అతనితో అనగా. చాలండి, అందరు తలలు పైకెత్తి కొద్దిసేపు చెబుతున్న మాటలు వినండి. దేవుని మాటలు చాలా విలువైనవి, జీవము కలిగినవి. బైబిల్లో ఇలా రాయబడింది, అవి దొరికిన వారికి జీవము, వారి సర్వ శరీరానికి ఆరోగ్యము. మన జీవితానికి ఎదురైన ప్రతి సందర్భంలో కూడా మన వాక్యాన్ని ఎందుకు జ్ఞాపకం చేసుకుంటామంటే, దైవజనుల నోట దేవుడు పలికిన మాట రూఢిపరచడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంతేకాకుండా ఆ మాట మన జీవితానికి ఆరోగ్యాన్ని ఇచ్చేది. మన జీవితానికి సమ ఎవ్వరికి ఆ మాట దొరికిందో వారికి ఆరోగ్యం. ఒకసారి దేవుని స్తోత్రం చెప్తారు బిగ్గరగా. నేను జాగ్రత్తగా రెండు నిమిషాలు మీతో పంచుకోవాలని ఆశపడుతున్నాను. ఈ మాటలు చదివించడానికి గల కారణం ఏంటంటే, సంపాదిస్తున్నారు కానీ కష్టపడుతున్నారు కానీ తమ కష్టార్జితాన్ని వేరొకరు అనుభవిస్తున్నటువంటి పరిస్థితుల్లోనికి దేవుని చేత వాగ్దానము చేయబడిన ప్రజలు వెళ్ళిపోయారు. వారు ఎంతో కష్టపడుతున్నారు, శ్రమ పడుతున్నారు, కానీ వారి కొరకు కనీసం ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టుకోలేకపోతున్నారు. ఒక గృహాన్ని నిర్మించుకోలేకపోతున్నారు. తమకంటూ ఒక వాహనాన్ని కొనుక్కోలేని పరిస్థితి, తమకంటూ ఆహారాన్ని సమకూర్చుకోలేని పరిస్థితిలోనికి దేవుని చేత ఎన్నుకొనబడిన ప్రజలు వెళ్ళిపోయి బానిసత్వపు జీవితాన్ని జీవిస్తూ ఉన్నప్పుడు ఇక పరిస్థితులు చూస్తే తలక్రిందులుగా కలవరాన్ని సృష్టించేవిగా మారిపోయాయి. ఇలాంటి సందర్భాలలో దేవుని చేత వాగ్దానము చేయబడిన ప్రజలే వారి యొక్క జీవపు మనుగడ కొరకు వెతుకులాడుతూ, మరణమో జీవమో ఎరుగక బ్రతకడం కొరకు ప్రాకులాడుతున్నటువంటి పరిస్థితుల్లో ఒక ఆశ్చర్యకరమైన సంఘటన చోటు చేసుకుంది. వాస్తవంగా ఈ ప్రజలందరూ సంపాదిస్తున్న సంపాదనని అనేక మంది అర్జించి అన్యాయముగా లాక్కొని అన్యాయముగా వారు వారి సంపాదన దొంగిలిస్తా ఉన్నప్పుడు వారి పక్షాన నిలబడి పోరాటం చేసి వారు సంపాదించిన కష్టార్జితాన్ని తినటానికి యోగ్యత, అర్హత కలిగించడానికి వారి పక్షాన నిలబడి యుద్ధము చేయడానికి ఏ మానవునికి ధైర్యము సరిపోని సందర్భంలో దేవుడు ఆ ప్రజలందరినీ వారి కష్టార్జితము తినేటట్లుగా, వారి సంపాదించుకున్న సంపాదనను అనుభవించేటట్లుగా ఒక కార్యాన్ని చేయటానికి దేవుడు ఒక వ్యక్తితో మాట్లాడాడు. ఆ వ్యక్తి పేరు గిద్యోను. దేవుని స్తోత్రం చెప్పండి సార్ అందరు బిగ్గరగా. వాస్తవంగా ఈ గృహాన్ని ఆ దేవుని చేత పొందినటువంటి దైవజనులను పిలుస్తాను నేను, అది తప్ప మరొక పదాన్ని నేను ఉపయోగించలేను. ఆయన పేరు కూడా గిద్యోనే, గిడియన్ అంటే గిద్యోను అని అర్థం. అయితే నేను ఈ మాటలు చెప్పడానికి గల కారణం ఏంటంటే, ఇశ్రాయేలు ప్రజల్లో చాలా మంది ఉన్నారండి, కానీ దేవుడు గిద్యోనుకు ప్రత్యక్షమయ్యాడు తన దేవదూత ద్వారా. ఎవరి ద్వారా? ముందే చెప్పేశాను మీకు, దేవుని మాటలు వినడం వల్ల ఏమొస్తుందని చెప్పాను. దొరికిన వారికి జీవము, వారి సర్వ శరీరానికి ఆరోగ్యము, తదుపరి మీరు తినబోయే ఆహారానికి కూడా ఆ మంచి ఉపశమనం కూడా పొందుకుంటారు మీరు. అందుకనే జాగ్రత్తగా మాటలు వినాలి. అంతమంది ప్రజలుండగా ఆ ప్రజలు పడుతున్న ప్రయాస నుంచి, ఇబ్బంది నుంచి, బానిసత్వపు జీవితాన్ని నుంచి విడుదలను కలిగించడానికి దేవుడు వారిలో ఒకడుగా ఉన్నటువంటి గిద్యోనుని ఎన్నుకున్నాడు. ఆయనను దేవుడు ఎన్నుకోకపోతే గనుక వారు పడిన కష్టార్జితం అంతా వృధాగా మారిపోద్ది. ఈ రోజున ఇక్కడ కూర్చున్న మీలో చాలా మంది చాలా కష్టపడే వాళ్ళు ఉన్నారు, వేల రూపాయలు సంపాదించే వాళ్ళు ఉన్నారు, వేల రూపాయలు సమకూర్చే, లక్షల రూపాయలుగా మార్చే వాళ్ళు, దాన్ని కోట్లలోకి మార్చే వాళ్ళు ఉన్నారు. కానీ దానిని దానిని ఈ విధముగా గృహాల రూపంలో మార్చగలిగే స్థాయికి కొంతమంది రాలేకపోతున్నారు. ఏదో ఒక ఇబ్బంది వచ్చి దాన్ని, ఏదో ఒక సమస్య వచ్చి దాన్ని వెనక్కి లాగుతూ ఉంది. అర్థమైన వాళ్ళు దేవుని స్తోత్రం చెప్పండి బిగ్గరగా. మీ దగ్గర ఉన్న ధనాన్ని వాడకుండా, ఉపయోగించకుండా, దానిని మీకు పనికి రాకుండా, అది మీరు అనుభవించకుండా చేస్తున్న పరిస్థితులు ఎన్నో మీ కష్టార్జితాన్ని వ్యర్థం చేస్తా ఉన్నాయి. అయితే నేను మాట చెప్తున్నాను, ఈ సందర్భాలలో మనం చేయవలసిన పని ఒకటి ఉంది. అదేమిటనంటే, గిద్యోను చేసిన పని మనం చెయ్యాలి. ఏం చేశాడు గిద్యోను తెలుసండి? తమ కష్టార్జితాన్ని దొంగిలిస్తా ఉన్నా, తమ నోటి దగ్గరది తీసుకుని వెళ్ళిపోతూ ఉన్నా, తాము ప్రయాసపడి సంపాదించుకున్న దాన్ని అక్రమముగా అన్యాయముగా ఎవరో ఎత్తు ఎత్తుకుని వెళ్ళిపోతున్నా తన పని తాను చేయటం మానలేదు. అర్థమైన దేవుని స్తోత్రం చెప్తారు దగ్గరగా. కొన్ని ప్రతికూలమైన పరిస్థితులు రాగానే మనం మన పని చేయటం మానేస్తాం. ఏంటి మన పని? ఉద్యోగం మానం, వ్యాపారం మానం, ఇక మనకున్నటువంటి ఏ పనులు మానం. ఏది మానేస్తామంటే సమస్య వచ్చినప్పుడు కొంతమంది ప్రార్థన మానేస్తారు. ఇరుకులు, ఇబ్బందులు, శ్రమలు, శోధనలు వారిని వెంబడిస్తా ఉన్నప్పుడు కొంతమంది దేవుని వాక్యాన్ని చదవడం మానేస్తారు. దేవుని సన్నిధిలో మోకరించి దైవ ధ్యానాన్ని చేయటం మానేస్తారు. దేవునికి తమ సమస్యను చెప్పడం మానేస్తారు. కానీ బైబిల్లో రాయబడినట్లుగా ఇశ్రాయేలుల ప్రజలలో ఒకడైనటువంటి గిద్యోను మాత్రం తన పని మానలేదండి. ఈ మాట నేను చెప్పడానికి బలమైన కారణం ఏంటో తెలుసా? నాకు దైవజనులు గిద్యోను గారు ఎప్పుడో చిన్న వయసులో పరిచయం. యథార్థతను బట్టి నాకు ఆయన పరిచయం అయ్యారు. ఈ రోజున ఆయనతో నేను, నాతో ఆయన ప్రయాణం చేయడానికి గల కారణం ఏంటంటే యథార్థత, ఆయనలోని యథార్థత, మంచితనం. అయితే ఆ రోజు నుంచి కూడా నేను ఆయనలో ఒకటే గమనించాను. ఏమిటి అంటే దేవుడు ఆయనకు ఒక తలాంతునిచ్చాడు.
దేవుడు ఆయనకి ఇచ్చిన తలాంతు ఎలాంటిది అని అంటే, ఎప్పుడు కూర్చొని దేవుని సన్నిధిలో ఒక పాటకి సంగీతం చేయాలంటే ఆయన వేలు పెట్టిన తీగ వివిధ రకాల వింత రాగాలను సంతరించుకుంటది. ఆయన పాటలు చాలా యూట్యూబ్లో ఉన్నాయి, నా పాటలు కూడా చాలా చేశారు. ఇంకా మూడు నాలుగు పాటలు నాకు ఆయన మిక్సింగ్ చేసి ఇవ్వాలి, పాటలు అయిపోయినాయి. ఇంకో కొత్త పాట రాసి ఆయనే ట్యూన్ చేయాలి. అయితే నేను ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, ఆయన కుటుంబంలో కూడా శోధనలు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు ఆయన పని ఆయన చేయటం ఎన్నటూ ఎన్నడూ మానడం నేను చూడలేదు. దేవుడు ఆయనకి ఇచ్చిన తలాంతును బట్టి, జ్ఞానాన్ని బట్టి ఆయన పని ఆయన చేసుకుంటూ వెళ్తున్నారు. అయితే ఒక మాట చెప్తాను, ఆయనేమో బహు పరాక్రమము కలిగిన బలాఢ్యుడిగా దేవుణ్ణి బట్టి, దేవుని మీద ఆధారపడి నిలబడితే బహు పరాక్రమము కలిగినటువంటి గిద్యోను లాంటి భర్తకు భార్యగా సుమగారిని దేవుడు నిలబెట్టాడు. ఈ మాటలు నేను చెప్పడానికి గల కారణాన్ని చెప్పి ముగిస్తాను. దీన్ని పొగడడం అని అనరు, గొప్ప చేయడం అని అన్నారు. కానీ ఒక వ్యక్తి దేవుని నామాన్ని బట్టి నిలబడి ఎన్ని సమస్యలు వచ్చినా దేవుడు తనకిచ్చిన జ్ఞానాన్ని బట్టి తన పని తాను చేసుకుంటూ వెళుతూ ఉన్నప్పుడు, ఆ పనిలో తాను నిమగ్నమై నిలబడినప్పుడు ఖచ్చితముగా దేవుడు ప్రత్యక్షమై ఆ వ్యక్తి ద్వారా జరుగుతున్న నష్టాన్ని, ఆ వ్యక్తి ద్వారా ఎదురవుతున్న కష్టాలను, ఆ వ్యక్తి ద్వారా ఎదురవుతున్న ప్రతికూల పరిస్థితుల నుంచి తప్పకుండా విడుదలనిస్తాడు. విడుదలనివ్వడమే కాకుండా నీవు నిలబడితే, ప్రభు చెప్పారు, నరపుత్రుడా నీవు చక్కగా నిలబడు. నిలబడడం కావాలి. చాలా మంది సమస్యలు రాగానే తమ పనిని మానేస్తారు, ప్రార్థన మానేస్తారు, వాక్య ధ్యానాన్ని మానేస్తారు, పనిని మానేస్తారు, తొలగిపోతారు, ఆలోచనలు చెదరిపోతారు. కానీ దైవజనుడిగా నేను చెప్తున్నాను, ఈ రోజున దేవుని నామాన్ని బట్టి నిలబడిన దైవజనులు, దేవుని యందు భయభక్తులు కలిగి వారు సంపాదించిన ఈ స్థానాన్ని, ఈ గొప్ప అవకాశాన్ని, ఈ మంచి గృహాన్ని బట్టి నేను దేవుణ్ణి స్తుతిస్తూ, ఇలా మీరు నిలబడగలిగితే ఎలాంటి శ్రమలు వచ్చినా, బాధలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా దేవునిలో మీరు నిలబడి, దేవుని మీద ఆధారపడి, దేవునికి మిమ్మల్ని మీరు అప్పగించుకోగలిగితే ఎదురవుతున్న వాటన్నిటిని ఎదుర్కోగలిగే బహు పరాక్రమము కలిగిన ఒక గిద్యోనుగా మీ కుటుంబంలో దేవుడు మిమ్మల్ని అందరినీ నిలబెడతాడు. ఇలాంటి ధన్యత ప్రభు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.